ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో Voice of true God అనే మా యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న వీక్షకులందరికీ వందనములు సమర్పిస్తున్నామండి. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. రీసెంట్గా నేను ఒక వీడియో చూశాను. ఒక ఆర్టీవీ ఛానల్తో డిబేట్ అయిన ఒక విషయం. సోకాల్ పాస్టర్ అనబడే సిల్కలూరుపేటలో ఉన్నటువంటి షాలేం రాజు గారు మాట్లాడినటువంటి ఒక మాట బాగా వైరల్ అయింది. వారి మీటింగ్లో ఆయన మాట్లాడినటువంటి ఒక క్లిప్ మీరు చూడండి, నేను కూడా విన్నాను. ఒకసారి అది విన్న తర్వాత విషయం ఏంటనేది మనం ఆలోచించేద్దాం.
లోపల పోతే చెప్పాడు, ఇక్కడ కూడా కొనడు పోరా అని. ఇంకో చోట పెట్టుకో, మార్కెట్లో పెట్టుకో, అక్కడ కొంటారులే కానీ ఇక్కడ కొనరు పో అంటే, ఎందుకు కొనరు, ఇంతమంది ఆడవాళ్ళు వస్తట కొంటారులే అని పెట్టాడు. కూటం మొదలైన దగ్గర నుంచి కూటం అయిపోయి అందరు ఇళ్ళకి పోయిందాక ఆడే కూర్చున్నాడు, ఒక్కళ్ళు కొనలా. అందరు పోయినాక పాస్టర్ గారు కూడా పోతా చూశాడు, బండికి వెళ్ళి ఒక్క మూర పూలు కొనలే ఎవరు. ఏమైందిరా అన్నాడు. ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనర్రా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్ల మీటి బజార్ల మీటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు. వారు పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారు, సత్ప్రవర్తన కలిగి ఉన్నవారు, సత్క్రియలు చేయడానికి పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, ఆయన రక్తము చేత కడగబడిన వారు. వారు అడ్డదిడ్డంగా తిరిగేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా ప్రవర్తించేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా బతికేవాళ్ళు కాదు.
రైట్, విన్నారు కదండి.
క్రీస్తు రక్తము చేత నీతిమంతులుగా తీర్చబడి నీతిగా.
ఆయన షాలేం రాజు గారు మాట్లాడినటువంటి ఈ వీడియో బాగా వైరల్ అయింది. ఒక మీటింగ్ దగ్గర మల్లెపూలు అమ్ముకునే ఒక వ్యక్తి మల్లెపూలు అమ్ముకోవటానికి తన బండి పెట్టుకున్నాడంట. అక్కడ మీటింగ్ కండక్ట్ చేసే ఆ సోకాల్ పాస్టర్ అనబడే వ్యక్తి, ఇక్కడ ఎందుకు పెట్టావు అబ్బాయి నువ్వు మల్లెపూల బండి, ఇక్కడ ఎవరు కొనరు అని చెప్పాడంట. అయినా సరే చాలామంది స్త్రీలు వస్తున్నారు కదండి, కొంటారని పెట్టాను అని అతను అన్నట్టుగా మాట్లాడారు. సరే, మీటింగ్ అయిపోయిన తర్వాత అతని దగ్గర ఎవరు పూలు కొనలేదంట. నేను చెప్పాను కదా నీ దగ్గర ఎవరు పూలు కొనని అని ఆ సోకాల్ పాస్టర్ అన్నాడంట. దాన్ని ఈయన తన ప్రసంగంలో వాడుకుంటూ ఇక్కడ ఎవరు కొనరు అని ఈ మల్లెపూలు పెట్టేవారిని ఉద్దేశించి, ఆ మల్లెపూలు ఎవరైతే కొని పెట్టుకుంటారో వారిని ఉద్దేశించి బజారు మనుషులని, అల్లరిచిల్లరగా తిరిగేవాళ్ళని, అడ్డదిల్లాలుగా బ్రతికేవాళ్ళని, క్రైస్తవులంటే అలా బతికేవాళ్ళు కాదని, కాబట్టి మల్లెపూలు పెట్టుకోరని, లేకపోతే క్రైస్తవులందరినీ ఉద్దేశించి ఈయనే ఒక ఆలోచన, తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ మాట్లాడారు. దీనికి ఈ భారతదేశంలో చాలామంది స్త్రీలు మరి పూలు పెట్టుకుంటారు.
అలంకరించుకుంటారు. అలంకరణలో ఒక భాగంగా పూలు కూడా వాళ్ళు పెట్టుకోవడం అనేది జరుగుద్ది. సరే, ఇక్కడ ఈ ఆర్టీవీ వాళ్ళు దీన్ని ఛానల్ చేసి ఇది పెద్ద రాద్ధాంతమైంది, మహిళా సంఘాలు కూడా దీని మీద పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేస్తున్నారని మాట్లాడటం, దాని మీద ఒక చర్చా వేదికను ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అసలు ఇది ఎంతవరకు కరెక్టు అనేది ఒక ఆలోచన మనం చేసినట్లయితే, షాలేమ్ రాజు గారు మాట్లాడింది బైబిల్కి సంబంధించింది కాదు, అది ఆయన వ్యక్తిగతమైనటువంటి ఒక అభిప్రాయం. దాన్ని బైబిల్ మీద రుద్ది పిలువబడిన ప్రజలు, క్రీస్తు రక్తంలో కడగబడిన ప్రజలు, వారు మల్లెపూలు పెట్టుకోరు, మల్లెపూలు పెట్టుకునే వాళ్ళు అల్లరిచిల్లరగా తిరిగేవాళ్ళు, బజారు మనుషులు అని చాలా హేళనగా ఎద్దేవా చేస్తూ మాట్లాడారు. నిజంగా మరి పూలు పెట్టుకునే వాళ్ళకి అది కోపం వచ్చింది. పూలు పెట్టుకునే స్త్రీలందరూ అల్లరి చిల్లర తిరిగేవాళ్ళు కాదు, బజారు మనుషులేం కాదు. సభ్యత సంస్కారం ఉండి సంసారపక్షంగా జీవించే చాలామంది స్త్రీలు భారతదేశంలో పూలు పెట్టుకోవడం అనేది జరుగుద్ది. కాబట్టి వాళ్ళని కొంచెం అవమానపరిచినట్టుగానే, కొంచెం అంటే బాగానే అవమానపరిచినట్టుగానే అతను మాట్లాడారు. దీన్ని బట్టి క్రైస్తవులు అంటే ఇలా ఉంటారా, క్రైస్తవులు ఇతరులు ఇలా విమర్శిస్తారా, క్రైస్తవులు ఇలాగ అవమానపరుస్తారు ఇతరులని, మల్లెపూలు పెట్టుకునే వాళ్ళందరూ చెడిపోయిన వాళ్ళ అని ఒక భయంకరమైనటువంటి యావత్ క్రైస్తవ్యం మీద వ్యతిరేకత వచ్చేలాగున ఈ వీడియో వైరల్ అయింది. సరే, క్రైస్తవ్యం తరపున లేదంటే వాక్యం ఎరిగినటువంటి ఒక వ్యక్తిగా నేను మీకు ఇచ్చేటటువంటి చిన్న విషయం ఏంటంటే, ఈ స్మాల్ క్లిప్లో 45వ కీర్తన 10వ వచనం మనం చదివినట్లయితే, 45వ కీర్తన ఒకసారి మనం బైబిల్లో చదువుదాం. కీర్తన గ్రంథము, నేను ఎక్కువసేపు మాట్లాడను కానీ రెండు వచనాలు మీకు చూపిస్తాను. దీని మీద వీలైతే తర్వాత ఎప్పుడైనా సుదీర్ఘమైన ఆలోచన చేయటానికి ప్రయత్నం చేద్దాం. 45వ కీర్తనలో ఒక మాట మీకు చదివి వినిపిస్తాను. 45వ కీర్తన 10, 11 వచనాలు. కుమారి, ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము. నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువము. ఈ రాజు నీ ప్రభు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరింపుము అన్నాడు. ఇజ్రాయేల్ చరిత్రలో భార్యాభర్తల గురించి మాట్లాడుతూ, సొలొమోను తన ప్రియురాలు గురించి మాట్లాడుతూ, అట్ the same time యేసుకు సంబంధించిన ప్రవచనం కూడా ఈ కీర్తనలో ఉంది. అయితే మనం నేర్చుకోవాల్సినటువంటి ఒక విషయం ఏంటంటే, భర్త భార్య యొక్క సౌందర్యాన్ని కోరువాడు అనే విషయాన్ని మాట్లాడుతున్నాడు. అతడు నీ సౌందర్యమును కోరువాడు అని అన్నాడు. ప్రకటన గ్రంథము ఒకసారి మనం చదువుదాం. 21వ అధ్యాయము 2వ వచనం చదువుతున్నాను. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 2వ వచనంలో, మరియు నేను నూతనమైన యెరూషలేమును తన అను ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూచితిని అని అన్నాడు. ఇక్కడ క్రీస్తుకి ఆయన సంఘానికి మధ్య ఉన్నటువంటి వర్ణన, ఆత్మీయంగా సంఘం అలంకరించుకోవాల్సిన విషయాన్ని మాట్లాడుతున్నాడు. అయితే ఎగ్జాంపుల్గా యోహాను ద్వారా దేవుడు మాట్లాడించింది ఏంటంటే, తన భర్త కొరకు అలంకరింపబడిన అనే మాటను వాడాడు. భర్త కొరకు భార్య అలంకరించుకోవటం అనే ఒక కార్యక్రమాన్ని దేవుడు ఎప్పుడూ తప్పుపట్టల. అతడు నీ సౌందర్యాన్ని కోరువాడు అని అంటే భర్త యొక్క ఆనందం కొరకు, భర్తని ఆకర్షించడానికి భర్త కొరకు భార్య అలంకరించుకోవడం అనేది బైబిల్ ఎక్కడా తప్పు పట్టలేదండి. కాబట్టి ఇది షాలేం రాజు గారు లేకపోతే కొంతమంది పెంతుకోస్తు వాళ్ళు, వాక్యం తెలియనటువంటి షాలేం రాజు గారు లాంటి వ్యక్తులు చేసే ప్రతిపాదనే కానీ అది బైబిల్ ప్రతిపాదన కాదు. కాబట్టి నా భారతదేశంలో ఉన్న సహోదరులారా, మిమ్మల్ని అలా తప్పుగా మాట్లాడటం వల్ల నేను కూడా దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. అయితే బైబిల్ వ్యతిరేకిస్తుందని మీరు తప్పుగా అనుకుంటారేమని నేను ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఎక్కడా కూడా మీరు పూలు పెట్టుకోవటం వల్ల మీరు అపవిత్రులని బైబిల్ చెప్పట్లేదు. అది కేవలం బైబిల్ అర్థం కానటువంటి ఒక అమాయకులు చేసేటటువంటి ప్రసంగం. గతంలో కూడా సిలువ బుట్టని ఒక రాద్ధాంతం చేసి రంజిత్ ఓపీర్ గారు పెట్టినటువంటి ఒక కొత్త సిద్ధాంతాన్ని సపోర్ట్ చేశాడు ఈ షాలేం రాజు గారు. అది 100కి 100% తప్పు. అది కూడా ఒక విగ్రహారాధనని దాన్ని ఖండిస్తూ నేను ఒక వీడియో కూడా చేయటం జరిగింది. అలాగే ఈ పిచ్చ భక్తి, మూఢభక్తి, బైబిల్ తెలియనటువంటి ఒక భక్తి మనుషుల్ని తమ వైపు తిప్పుకోవడానికి ఇలాంటి తప్పుడు బోధలు చేస్తున్నారు. కాబట్టి షాలేం రాజు గారు చేసిన బోధ 100కి 100% తప్పుడు బోధ. అది బైబిల్ చెప్పిన బోధ కాదు. కాబట్టి భర్త కొరకు భార్యలు అలంకరించుకోవటం అనే ఒక కార్యక్రమాన్ని గురించి బైబిల్ మాట్లాడుతుంది. ఇంకా చాలా సందర్భాల్లో తన భర్త కొరకే అలంకరించుకునేటటువంటి స్త్రీలను గురించి మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. పాత నిబంధన గ్రంథంలో చాలామంది స్త్రీలు నగలు ధరించుకున్న సందర్భాలు ఉన్నాయి. అయితే క్రైస్తవులు సద్భక్తికి తగినటువంటి, భక్తికి తగినటువంటి స్త్రీలుగా ఉండటానికి తగుమాత్రపు అలంకరణ అన్నాడు. ఇప్పుడు తగుమాత్రపు అలంకరణలో పూలు పెట్టుకోవడం అనేది ఎక్కడా తప్పు పట్టాల్సిన అవసరం లేదండి. దాంట్లో ఏ పాపము లేదు. ఒకవేళ ఎవడైనా పాస్టర్ అనబడే వ్యక్తి ఇలాంటి తప్పుడు బోధలు చేస్తే దానికి బైబిల్కి ఏ సంబంధం లేదు. అది వారి వ్యక్తిగతమైన విషయం. కాబట్టి నేను పూర్తిగా షాలేం రాజు గారి యొక్క ఈ బోధని, మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళందరూ కూడా అడ్డదిడ్డాలుగా తిరిగే వాళ్ళు, క్రమశిక్షణ లేని వాళ్ళు, పవిత్రులు కాదు, వాళ్ళందరూ కూడా చెడిపోయిన వారనే భావనతో మాట్లాడినటువంటి మాటలు ఖండిస్తున్నాను. కాబట్టి యావత్ క్రైస్తవులకి దీనికి ఏ సంబంధం లేదు. అది షాలేం రాజు అలాంటి వాక్యం తెలియనటువంటి కొంతమంది అమాయక బోధకుల యొక్క అమాయక ప్రలాపనలే కానీ దానికి బైబిల్కి ఏ సంబంధం లేదని దేవుని పక్షంగా మీకు తెలియజేస్తూ ముగిస్తున్నాను. మీ అందరికి కూడా వందనములు.